నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కాకినాడ జిల్లా తునిలో ప్రెండ్స్ వాలీబాల్ క్లబ్ టోర్నమెంట్ క్రీడాకారుల ఆనందోత్సవాల మధ్య ఉత్సాహభరిత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన సీనియర్ నేత యనమల రాజేష్ క్రీడాకారులను పరిచయం చేసుకుని అనంతరం సీనియర్ నేతలు చింతంనేడి అబ్బాయి, సుర్ల లోవరాజు, మొత్కూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, మళ్ల గణేష్, అరిగెల నరసింహమూర్తి, సిద్ధాంతపు సత్యబాబులతో కలిసి టోర్నమెంట్ను ప్రారంభించారు. తొలుత ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన పర్యాటకులకు శాంతి చేకూరాలని కోరుతూ క్యాండిల్స్ వెలిగించారు. క్రీడాకారులు క్రీడా స్ఫూర్తి కనపరచాలని కోరారు.
ఏబీసీ అధ్యక్షులు, అంబేద్కర్ బ్యాడ్మింటన్ క్లబ్ అధ్యక్షులు మాతా నాగార్జున గారు, ప్లీజ్ welcome sir. Shri Jallu Satyanarayana గారు, అడ్వకేట్ గంటిపల్లి రమణ గారు, అదేవిధంగా సీనియర్ ప్లేయర్ లెక్చరర్ ఇన్ చింతమీడి అబ్బాయి గారికి సోమరాజు గారు వారికి బొకే ఇస్తున్నారు. బొకే ఇవ్వాల్సిందిగా తెలియజేస్తాం. నాగరాజు గారు, డిపార్ట్మెంట్ నాగరాజు గారు ఫోటోకి పూలమాల వేయవలసిందిగా. యనమల రాజేష్ గారు అంబేద్కర్ గారు చిత్రపటానికి పూలమాలలు వేస్తున్నారు. అదేవిధంగా అదేవిధంగా అనే జల్లు సత్యనారాయణ గారు ముందుకు రావాలండి. అడ్వకేట్ అండ్ టీచర్, అంబేద్కర్ స్టూడెంట్ ముఖ్యంగా అన్న అంబేద్కర్ ఆయన ముందుకు రావాలి. మా సీనియర్ వాలీబాల్ టీమ్ ప్లేయర్ కూడా అండి జల్లు సత్యనారాయణ గారు. అందరూ ఒకసారి స్టేజ్ మీద నిలబడినట్లయితే అందరూ చప్పట్లు కొట్టాలి. విజయనగరం ప్రెండ్స్ వాలీబాల్ టోర్నమెంట్
ఇంట్రడ్యూస్ చేసుకోవాల్సిందిగా సిద్ధాంత సత్యబాబు గారిని తెలియజేస్తున్నాం.
కూడా ఎంకరేజ్ చేసినట్లయితే ఈ యొక్క టోర్నమెంట్ సక్సెస్ఫుల్ గా ముందుకు సాగుతుంది.
దగ్గర
దగ్గర.
మరి ఈరోజు మన ఆరు జిల్లాల వాలీబాల్ టీమ్స్ కూడా ఇక్కడికి వచ్చినందుకు తుని పట్టణం తరఫున స్వాగతం పలుకుతూ వాళ్ళందరికీ కూడా all the best, thank you.